పాక్కు కీలక సమాచారం లీక్ చేసిన నావికాదళ క్లర్క్ పాక్ కోసం గూఢచర్యానికి పాల్పడుతూ మరో వ్యక్తి పోలీసులకు చిక్కాడు. ఢిల్లీలోని నావికాదళ ప్రధాన కార్యాలయంలో క్లర్క్గా పనిచేస్తున్న విశాల్ యాదవ్ పోలీసులకు చిక్కాడు. భారత్కు సంబంధించిన కీలక సమాచారాన్ని అతడు పాక్ హ్యాండ్లర్కు అందజేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. రాజస్థాన్ పోలీసుల ఇంటెలిజెన్స్ విభాగం అతడిని అదుపులోనికి తీసుకుంది. భారత్లో పాక్ నిఘా వర్గాల కార్యకలాపాలను జాగ్రత్తగా గమనిస్తున్నామని ఇంటెలిజెన్స్ విభాగం సీనియర్ పోలీసు అధికారి విష్ణుకాంత్ గుప్తా తెలిపారు. ఈ క్రమంలో యాదవ్ తమ దృష్టిలోనికి వచ్చాడని వెల్లడించారు. పాక్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి చెందిన ఓ మహిళా హ్యాండ్లర్తో విశాల్ టచ్ లో ఉండేవాడు. ఆన్లైన్ గేమ్లకు బానిసైన అతడు ఆర్థికంగా బాగా నష్టపోయాడు. వీటిని భర్తీ చేసుకునేందుకు డబ్బు కోసం అడ్డదారులు తొక్కాడని పోలీసులు తెలిపారు. పాక్ తరపున గూఢచర్యం చేసినందుకు అతడికి క్రిప్టో కరెన్సీలో చెల్లింపులతో పాటు నేరుగా బ్యాంక్ అకౌంట్ కు నగదు బదిలీ అయ్యేదని అన్నారు. ఈ ఘటనలో ఎవరెవరు ఉన్నారో, ఎలాంటి సమాచారం లీక్ అయిందో తెలుసుకునేందుకు సెక్యూరిటీ ఏజెన్సీలు ప్రయత్నిస్తున్నాయి. ఈ అరెస్టు నేపథ్యంలో సోషల్ మీడియా అంశం మరోసారి తెరపైకి వచ్చింది. భారత్పై కన్నేసేందుకు పాక్ ఏజెన్సీలకు సోషల్ మీడియా ప్రధాన మాధ్యమంగా మారిన వైనం ఆందోళన కలిగిస్తోంది. ఇక సోషల్ మీడియాలో ఇలాంటి అనుమానాస్పద యాక్టివిటీ కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సెక్యూరిటీ ఏజెన్సీలు సూచించాయి.